రైట్, మహారాష్ట్ర పోలీసులు రేవంత్ రెడ్డి సర్కార్కు షాక్ ఇచ్చిందని చెప్పినా కదా, ఇగో ఆ షాక్ ఇదే. ఒక 12,000 కోట్ల దేశంలోనే అత్యంత పెద్ద పెద్ద ఏదైతే ఈ డ్రగ్స్ రాకెట్ ఏదైతే ఉన్నదో దాన్ని పట్టుబట్టుకున్నారు. 12,000 కోట్ల విలువైన డ్రగ్స్ను పట్టుబడేటట్టు చేసిండ్రు మహారాష్ట్ర పోలీసులు. అది తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రంలో దేశంలోనే అతిపెద్దదైన డ్రగ్స్ తయారీ సంస్థ మీద ఏదైతే ఒక డ్రగ్స్కు సంబంధించి ఒక తయారీ సంస్థను పెట్టుకున్నారు. ఆ డ్రగ్స్ తయారీ సంస్థలో ఇలా డ్రగ్స్ విచ్చలవిడిగా తయారు చేసుకుంటా సరఫరా చేస్తా ఉన్నారు. దేశంలోనే అతిపెద్దది అంటే మీరు అర్థం చేసుకోండి. ఇలా హోంశాఖ మంత్రిగా ఎవరున్నారు? హోంశాఖను రేవంత్ రెడ్డి గుప్పిట్లో పెట్టుకున్నారు. నిద్ర మత్తులో జోగుతా ఉన్నాడు. డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు డ్రగ్స్ మత్తులో జోగుతా ఉంటే నిద్ర మత్తులో జోగుతా ఉన్నాడు హోంశాఖ మినిస్టర్గా ఉన్న రేవంత్ రెడ్డి. మరి దీని వెనక సర్కారు పెద్దల హస్తం ఉన్నదా? పోలీసులు చూసి చూడనట్టు వదిలేసిండ్రా? కావాల్సుకొనే ఈ తతంగమంతా నడిపిస్తా ఉన్నారా అంటే అవుననే సమాధానాలు వినబడతా ఉన్నాయి. గత కొద్ది రోజులుగా మహారాష్ట్ర ఏరోనాటిక్స్ పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిఘా పెట్టి మరి పకడ్బందీగా పట్టుకున్నారు ఈ డ్రగ్స్ తయారు చేసే సంస్థను. ఇందులో 12,000 కోట్ల రూపాయల డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నారు. చూడండి, ఇక్కడ మీకు కనబడతా ఉన్నది. రైట్, ఇక్కడ ఏడా అంటే చెర్లపల్లిలో గుట్టుగా నడుస్తా ఉన్నది ఈ తయారీ కంపెనీ వ్యవహారం మొత్తం. చెర్లపల్లిలోని డ్రగ్స్ తయారీ కంపెనీ ఇది మీకు కనబడతా ఉన్నది. ఏం మాట్లాడతారు అలా? డ్రగ్స్ మీద ఉక్కుపాదం, డ్రగ్స్ మీద ఉక్కుపాదము, డ్రగ్స్ కోసం ప్రత్యేక పోలీసు టీమును తయారు చేస్తా వచ్చిన కొత్తల మాట్లాడి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద ఏమన్నంటే డ్రగ్స్ డ్రగ్స్ అని చెప్పేసి నోరు వారేసుకుంటాడు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చౌకబారు ముచ్చట్లన్నీ మాట్లాడతాడు కదా. ఇలా ఎటువైంది మీ పాలనా తీరు, ఎటువైంది మీ పనితనం? ఎన్నిసార్లు దాని మీద క్లారిటీ ఇచ్చినా కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎన్నిసార్లు దాని మీద క్లారిటీ ఇచ్చినా మళ్ళీ మీ రాజకీయ స్వార్థం కోసం, మీ రాజకీయంగా బురద చల్లడం కోసం అవే పదాలు వాడుకుంటా అదే ఉచ్చారణ వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బందులకు గురయ్యేటట్టు చేస్తారు కదా. ఇయ్యల్లా ఇంత పెద్ద డ్రగ్స్ రాకెట్ నడుస్తా ఉన్నది, దేశంలోనే అతిపెద్దది అంటే మీరు అర్థం చేసుకోండి. ఇంత పెద్ద డ్రగ్స్ రాకెట్ నడుస్తా ఉన్నది, దీన్ని పట్టుకుంటలేరు. కొద్ది రోజులుగా విచ్చలవిడిగా కొనసాగుతా ఉన్నది ఈ దందా. దీని వెనుక సర్కార్ పెద్దల హస్తం కూడా ఉన్నదట. ప్రత్యేకంగా టీమ్స్ పెడతా, ప్రత్యేకంగా పోలీసు బలగాలు పెడతా, కాలేజీలు ఇటీవల 2 కాలేజీలు పట్టుబడ్డాయి. ఆ కాలేజీలలో డ్రగ్స్ దందా విచ్చలవిడిగా కొనసాగుతా ఉన్నది. ఇది పట్టణాలకే పరిమితం, దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా పట్టి పీడిస్తున్న మహమ్మారి డ్రగ్స్ మహమ్మారి. దాన్ని అంతరించేందుకు, దాన్ని రూపుమాపేందుకు ప్రభుత్వాలు కృషితోని పనిచేయాలి.
ప్రభుత్వాల కృషి ఉండాలి, కానీ ఇక్కడ ప్రభుత్వం కృషి కాదు కదా, ఇంకా సపోర్ట్ ఉన్నట్టు కనబడతా ఉన్నది. ఇక్కడ పోలీసులు ఏం చేస్తారు? ఇక్కడ పోలీసులు ప్రత్యేక బలగాలు పెడతామని అన్నారు కదా, ప్రత్యేక బృందాలు పెడతామని అన్నారు కదా, మరి ఇక్కడ పోలీసులు ఏం చేస్తారు? పోలీసుల అండదండలున్నాయి, ఆ పోలీసుల వెనుక సర్కారు పెద్దల అండదండలు ఉన్నాయి అనే అంశాలు బయటకు వస్తా ఉన్నాయి. పక్క రాష్ట్రం పోలీసులు వచ్చి పట్టుకునేదాకా ఇక్కడున్న పోలీసులు ఏం చేస్తారు, ఇక్కడున్న నిఘా వర్గాలు ఏం చేస్తాయి, ఇక్కడున్న అధికారిక యంత్రాంగం ఏం చేస్తా ఉన్నదని ఎవరికైనా డౌట్ వస్తుంది కదా. మరి ఇక్కడున్న పోలీసులు ఏం చేస్తుండ్రు? మహారాష్ట్ర పోలీసులు వచ్చి పట్టుకున్నారు. 12,000 కోట్ల రూపాయల డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నారు. ఇంకా కెమికల్స్, పౌడర్లు, ఇంకెన్నో విధాలుగా అన్ని రకాలై స్వాధీనం చేసుకున్నారు. ఇది చెర్లపల్లిలో డ్రగ్స్ తయారీ కంపెనీ విచ్చలవిడిగా దానికి ఒక సంస్థ, దానికి ఒక తయారీ కేంద్రము. ఇగో 12,000 ఏమి లేదల్లా డ్రగ్స్, మద్యము, కల్తీ కళ్ళు. ఇక కల్తీ కళ్ళు ముచ్చట పక్కకు పెడితే డ్రగ్స్, మద్యము, వీటిని రెండింటినే నమ్ముకున్నది రాష్ట్ర సర్కార్. నిద్ర మత్తులో తూగుతా ఉన్నది. తాగినోళ్ళు తాగిన మత్తులో తూగుతా ఉంటే సర్కారు నిద్ర మత్తులో తూగుతా ఉన్నది. ఉక్కు పాదం కాదు కదా, లబ్బర్ పాదం కూడా మోపినట్టు లేదు డ్రగ్స్ మీద రేవంత్ రెడ్డి సర్కార్. రేవంత్ రెడ్డి సారు ఉక్కు పాదం కాదు, రబ్బర్ పాదం కూడా మోపినట్టు లేదు వాళ్ళ. అట్లా నడుస్తా ఉన్నది జోరుగా. ఇది పట్టణాలకే పరిమితమైంది అని మనం అనుకుంటే తప్పు, పప్పులో కాలేసినట్టు అవుతుంది. ఈ డ్రగ్స్ మహమ్మారి పల్లెలలో కూడా, పల్లెలలో ఉన్న స్కూల్స్, కాలేజీలలో కూడా పాకింది అని చెప్పేసి స్వయాన నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒప్పుకున్నారు. యాంటీ డ్రగ్స్ ప్రోగ్రామ్స్ పెడతాం, అవి పెడతాం, ఇవి పెడతాము, ప్రజలలో చైతన్యం తీసుకొస్తామని చెప్పేసి మాటలు తప్ప మాటలు కోటలు దాటుతాయి, కాళ్ళు తంగేలు దాటాయి అన్నట్టున్నది రేవంత్ రెడ్డి గారి తీరు, వ్యవహారము. మొత్తం మీద ఈ కథ ఒకసారి చదువుదాం. ఇది చెల్లపల్లిలో గుట్టుగా నడుస్తున్న తయారీ కంపెనీ 35,000 లీటర్ల కెమికల్స్, 25 లక్షల నగదు స్వాధీనం, 12 మంది అరెస్టు, నిందితుల్లో ఓ ల్యాబ్ అధినేత. నెలపాటు మహారాష్ట్ర పోలీసుల సీక్రెట్ ఆపరేషన్. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఘటన. స్థానిక పోలీసుల పాత్రపై అనుమానాల వెల్లువ. సీఎం డ్రగ్స్ రహిత తెలంగాణ మాటలు ఉత్తవేనా అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. తెలంగాణలో భారీ డ్రగ్స్ రాకెట్ వెలుగు చూసింది. అక్షరాల 12,000 కోట్ల విలువైన ముడి పదార్థాలను ముంబై పోలీసులు సీక్రెట్ ఆపరేషన్ నిర్వహించి స్వాధీనం చేసుకున్న ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. తెలంగాణ పోలీసులు ఈగల బృందాల కండ్లు గప్పి గుట్టుగా సాగుతున్న ఈ వ్యవహారాన్ని పక్క రాష్ట్ర పోలీసులు రట్టు చేయడంపై ఎన్నో అనుమానాలు తలెత్తుతున్నాయి. వివరాల్లోకి వెళితే ముంబైకి చెందిన మీరా భయందర్, వసాయి విరార్ పోలీసులు క్రైమ్ బ్రాంచ్ సిబ్బందికి ఆగస్టు 8న ఇక్కడ వచ్చిండ్రు. తర్వాత ఈ నెల రోజుల పాటు ఇదంతా కొనసాగుతా ఉన్నది సీక్రెట్ ఆపరేషన్. నిన్నగాక మొన్న పట్టుబడ్డరు.
నిన్నగాక మొన్న దొరకబట్టిండ్రు. 12,000 కోట్ల రూపాయల డ్రగ్స్ అంటే మాటలు అనుల్లా? ఎటు పోతుంది సమాజం? ఏం చేస్తుంది సర్కార్? అక్కడ పోలీసులు పట్టుకోవడం వెనుక ఇక్కడి పోలీసుల పాత్ర ఏంది? ఇక్కడ పోలీసులు గుట్టు చప్పుడు కాకుండా నడిపిస్తున్నారని ఎవరికైనా అనుమానం వస్తుంది. ఇది అందుకే రేవంత్ రెడ్డి సర్కార్కు షాక్ ఇచ్చిన మహారాష్ట్ర పోలీసులు అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఇక మద్యం విషయానికి వస్తే మైక్రో బ్రూవరీలు తయారు చేస్తారట. మైక్రో బ్రూవరీలు ఈ సెప్టెంబర్ 25 తారీఖు వరకు ఎక్సైజ్ శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆ నోటిఫికేషన్ అంటే 1,00,000 రూపాయలు లైసెన్స్ ఫీజు కట్టి సంవత్సరానికి 5 లక్షల రూపాయలు చెల్లించిన వాళ్లకు ఎవరికైనా ఈ మైక్రో బ్రూవరీలు పెట్టుకోవడానికి పర్మిషన్లు. ఇదివరకే 20% మద్యం ధరలు పెంచింది, రాష్ట్రం ఖజానా దివాలా తీసింది, రాష్ట్రం ఆగమైపోయింది, రాష్ట్రం అప్పుల కుప్పయింది అని చెప్పేసి మాట్లాడతారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ఏదన్నా ఆయనకు సంబంధించిన కాంట్రాక్టర్లకు కానీ, ఆయనకు సంబంధించిన లావాదేవీలు కొనసాగించడం కానీ, లేకపోతే ఇంకేకమ పని చేయడానికి కానీ, మూసి సుందరీకరణ కానీ, ఇంకా కొన్ని ఏమంటే ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ అని చెప్పేసి ఒకటి చెప్తారు కదా, వాటికి సంబంధించి రాష్ట్రం దివాలా తీసినట్టు కనబడది, రాష్ట్రము అప్పుల కుప్ప అయినట్టు కనబడది, రాష్ట్రం ఆగమైనట్టు కనబడది. వాటికి మాత్రం ఈజీగా పోతాయి పైసలు. ఇక దేనికయ్యా అంటే ప్రజల జీవన విధానాలు మెరుగుపరచడానికి, లేకపోతే ఆ పథకాలు, సంక్షేమ పథకాలు ఏమన్నా ఉంటే ప్రజలేమైనా లబ్ధి పొందుతారు, ప్రజలేమైనా లాభపడతారు అని అన్న వాటికి మాత్రం రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం అప్పుల కుప్ప అయింది, రాష్ట్రం ఆగమైంది అని చెప్పేసి మాట్లాడతారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇవాళ మైక్రో బ్రూవరీలకు టెండర్లను పిలుస్తా ఉన్నారు. దానికి 1000 చదరపు గజాల జాగుంటే సరిపోతుంది. అది హోటల్ అయినా, చాయ్ హోటల్ అయినా, రెస్టారెంట్ అయినా, ఇంకా ఏదైనా 1000 చదరపు గజాల జాగుంటే సరిపోతుంది. ఇక దానికి ప్రత్యేకంగా వైన్స్ అవసరం లేదు, ప్రత్యేకంగా బార్ అవసరం లేదు. బెల్ట్ షాపులను రద్దు చేస్తామని చెప్పేసి ముచ్చట మాట్లాడినా ఇవాళ సారు వారు మేనిఫెస్టోలో పెట్టుకున్న సారు వారు ముచ్చట చెప్పి పటేలు బిచ్చం పెట్టాడు అన్నట్టు మొత్తం మీద ఇలా మైక్రో బ్రూవరీలకు అంటే చల్ల చల్లగా ఎప్పుడన్నా ఎండలో పోతే ఏదన్నా ఆగి కూల్ డ్రింక్ తాగుతాం, లేకపోతే వానాకాలము చలికాలం ఏమన్నా ఆగి షాయి తాగుతాం. ఇక ఆ షాయి తాగే హోటల్ కాడ, లేకపోతే కూల్ డ్రింక్ తాగే రెస్టారెంట్ల కాడ మొత్తం మీద ఈ మైక్రో బ్రూవరీలు పెట్టి బీర్లు ఆడనే తయారు చేసి బీర్లు గ్లాసులలో నల్లిపితే గ్లాసులలో పడేటట్టు చేసి బీర్లు కూడా పొంగిపిస్తా ఉన్నారు. ఆ నిర్ణయం తీసుకున్నది రాష్ట్ర సర్కారు, మైక్రో బ్రూవరీలకు పర్మిషన్ ఇచ్చింది. సెప్టెంబర్ 25 తారీఖు లోపు ఎన్ని దరఖాస్తులు వస్తే, ఎన్ని అప్లికేషన్లు వస్తే అన్ని మైక్రో బ్రూవరీలను శాంక్షన్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసేసుకున్నది. అయిపోయింది. ఇక రాష్ట్రాన్ని తాగుబోతుల, అసలైన తాగుబోతుల రాష్ట్రంగా ఈ కాంగ్రెస్ సర్కారు మారుస్తూ ఉన్నది. ఎందుకయ్యా ఈ పని చేస్తూ ఉన్నదంటే ఖజానా నింపడానికి మార్గం ఇంకోటి లేదు. మరి ఆ నిండిన ఖజానా అంతా యాడికి పోతుందయ్యా అంటే ఏడబోతుందో, వాగు పట్టుకొని వాగులో పోతుందో, గంగ పట్టుకొని గంగలో పోతుందో అర్థమైతలేదు. ప్రజలలోనైతే పైసలు ఉంటలేదు, మార్కెట్లో అయితే పైసలు ఉంటలేవు. 2 నెలలు డిప్లేషన్లోకి వెళ్ళిపోయింది తెలంగాణ రాష్ట్రం. ప్రతి ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. ఇక మరి థర్డ్ మంత్ లెక్కలు తీస్తే ఏమవుతుంది, ఏం కథ అనేది మనం రేపు రేపు చూడొచ్చు. రైట్, ఇది కథ. భారీ డ్రగ్స్ రాకెట్ 12,000 కోట్ల రూపాయల ముడి పదార్థాలు సీజ్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం.